నాయనా యేసు క్రీస్తు ప్రభువా, నీ మాటలు నాకు నేర్పుము నాయనా. నీవు నేర్పితే నేను నేర్చుకుంటాను.
అవునయ్య.
నా ప్రభువా, ఇక్కడున్నటువంటి వారందరికీ నాయన నీ కృప అనుగ్రహించుము. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు మాట్లాడు నాయన. దేవా, నీవు మాట్లాడగలవు. యేసుక్రీస్తు ప్రభువా, నీవు మాట్లాడు తండ్రి. యేసయ్యా, నా ప్రభువా, నీవు దేవుడవు, నువ్వు సర్వశక్తి గల దేవుడవు. నీవు మాకు కావాలి. నీవు మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్యమైన నామం ద్వారా వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ, మీరందరూ బాగున్నారా?
దేవుని దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవుని
దేవు దేవుని కృప నిరంతరము మీకు తోడుగా ఉండును గాక.
బాగున్నాం.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అమ్మాయి వినపడుతుంది కదా?
వినబడుతుంది.
వినపడుతుందండి.
ఆమేన్. మనము ఈ లోకములో జీవిస్తున్నాం. లోకంలో మనమే కాదు, లోకంలో అనేక మంది జీవిస్తున్నారు. కొంతమంది మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారు, కొంతమంది దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి వారు ఈ లోకంలో ఉన్నారు. మనము తెలుసుకోవాలి ప్రతి విషయాన్ని. యేసు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ఆయన ముందు మనతోటి మాట్లాడాడు. దేవుని ఆత్మ విషయములు, దేవుని ఆత్మని నేను మీకు అనుగ్రహిస్తాను అని చెప్పారు. కనుక ఈ పరిశుద్ధాత్మ గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి.
అవునా కాదా?
అవును.
అవును.
పరిశుద్ధాత్మ కొంతమంది దాని గురించి అంటే అది అని అట్లా
సంబోధన తప్పుగా చేస్తారు,
బోధిస్తారు. అది కరెక్ట్ కాదు. పరిశుద్ధాత్ముడు అనేటువంటి విధానాన్ని మనము
తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. కాబట్టి దేవుడు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా మన దగ్గర ఆయన ఉంటాడు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. కానీ కొందరు ఆ పరిశుద్ధాత్ముడు లేకపోతే పరిశుద్ధాత్మ లేకపోతే రకాలుగా మాట్లాడేటువంటి విధానంతో వాళ్ళు కొనసాగుతారు. మనము దేవుని ఆత్మ విషయము మనము అంగీకరించాలి, కానీ వాళ్ళు అంగీకరించరు. మొట్టమొదట మొదటి కొరింథీ రెండు పద్నాలుగు వచనం.
మొదటి కొరింథీ రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
ఎవరతను?
ప్రకృతి సంబంధమైన మనుష్యుడు,
అతను మనుష్యుడు,
ప్రకృతి సంబంధమైన వాడు
సంబంధమైనటువంటి ప్రకృతి సంబంధమైన
మనిషి,
మనుష్యుడు.
అంటే ఇక్కడ ప్రకృతి సంబంధమైన మనుషుడున్నాడు. రెండవడు దేవుని ఆత్మ సంబంధమైన విషయం కలిగినటువంటి వ్యక్తి ఒకడు
ఆత్మ సంబంధమైన వాడు ఉన్నాడు
కదా.
అవును.
అంటే మనము యేసు ప్రభువునందు విశ్వాసముంచాము, తర్వాత దేవుని ఆత్మ సంగతులు మనము అంగీకరిస్తాం. కానీ ఇంకొకడు ఉన్నాడు, వాడేటోడు
అంగీకరించడు,
సంబంధమైనటువంటి మనుష్యుడు. అసలు పరిశుద్ధాత్మ అంటేనే ఒప్పుకోడు. సరే, హైందవులు లోక సంబంధమైన వాళ్ళు అంటే వాళ్ళ తెలీదు, తెలియనటువంటి విధానం కొన కొనసాగుతారు. కానీ యేసు ప్రభువుని మేము నమ్ముకున్నామని చెప్పుకుంటూ కూడా పరిశుద్ధాత్మని అంగీకరించినటువంటి వారు కొంతమంది ఉన్నారు.
కొందరు ఉన్నారు.
ఉన్నారు.
చదువమ్మా.
ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. పదిహేనో వచనం. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచి కానీ అతడెవని చేతనైనను వివేచింపబడడు.
ఆమేన్.
చదవనమని.
చాలమ్మా. ఆమేన్.
ఆమేన్.
ఆత్మ నేర్పు మాటలతో ఎవరు మారుతారు?
ఆత్మ సంబంధమైన వాడు వివేచించగలుగుతాడు, ఆత్మ లేని వాడు వివేచించలేడు.
సర్ నే ఆర్ప నేర్పు మాటలతో ఎవరు నేర్పేటి మాటలు? చదవండి, అక్కడ వాక్యం చదవండి.
అంటే పదమూడవ వచనం చదవండి.
పదమూడవ వచనం మనుష్యుడు మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక, మనుష్య జ్ఞానముతో నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గురించి మేము బోధించుచున్నాము.
చదవండి. ఎవరండి మాట్లాడుతుంది?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధ
ఆత్మ నేర్పు మాటలతో
వీటిని మేము మీకు బోధిస్తున్నాము అంటున్నాడు పౌలు.
మేము బోధించున్నాము.
ఒకతనేమో ఒకతనేమో పరిశుద్ధాత్మ నేర్పు మాటలు కలిగి ఉన్నాడు, ఇంకొకడేమో మనుష్య రీతిగా మాట్లాడు
ప్రకృతి సంబంధం
ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు మీరు గమనించండి. కాబట్టి ఆత్మ నేర్పు మాటలతో వీటిని మేము బోధించుచున్నాము. మేము మాట్లాడుతున్నామా?
కాదు, ఆత్మనే
పరిశుద్ధాత్మ అతనికి నేర్పిస్తే ఆ నేర్పించినటువంటి దాన్ని మనకి చెబుతున్నారు,
నేర్పిస్తున్నారు, మనకు బోధిస్తున్నారు,
ఆయన మనకు బోధిస్తున్నారు.
హల్లెలూయా.
ఆ ఈ సంగతి గ్రహించట్లేదు. మనుష్య జ్ఞానము బ్రహ్మాండమైన మనుష్య జ్ఞానం ఉంది, అయ్యే మాట్లాడతారు. మనుష్య జ్ఞానము కలిగినటువంటి మాటలు అవే చెప్పాలని ప్రయత్నము చేస్తారు. కానీ పరిశుద్ధాత్మ అభిషేకము
సంబంధమైన సంగతులను పరిశుద్ధాత్మ సంగతులతో సరిచూచుకొని మాట్లాడారు.
ఆ ఆత్మ నేర్పు మాటతో
వీటిని వచ్చి మేము బోధిస్తున్నాం.
ఈ వాక్యాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే
మేము బోధిస్తున్నాం.
ఆ! కాబట్టి ఇది చాలామంది మర్చిపోతారు. వారు పరిశుద్ధాత్మతో మాట్లాడే విషయము వారు జ్ఞానము లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరితో మాట్లాడతాము?
పరిశుద్ధాత్మ నేర్పే మాటలు,
పరిశుద్ధాత్మతో మనము మాట్లాడతాం.
ఆత్మ నేర్పు మాటలతో.
తర్వాత ఇప్పుడు ఏం జరుగుతా అంటే, మనుష్య జ్ఞానం కలిగినోళ్ళు ఉన్నారు కదా!
ఉమ్.
వాడు దేవుని ఆత్మ విషయాన్ని అంగీకరించడు.
అంగీకరించు.
ఒకటి మనుష్యుడు, అతడు మనుష్య జ్ఞానము కలిగినటువంటి వాడు.
ప్రకృతి ప్రకృతి సంబంధమైన వాడు,
ప్రకృతి సంబంధి.
దేవుని ఆత్మ విషయాలను కూడా అతను అంగీకరించడు.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నది.
ఎరగడు, అంగీకరించడు.
కాబట్టి అతను మనుష్య జ్ఞానముతో మాట్లాడతాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతనికి ఎట్లా ఉంటుందంటే వెర్రితనముగా ఉన్నాయి.
అనుకుంటారు.
మనిషి వెర్రి తనముగా
తనము
వెర్రితనంగా
ఉంటాయి. ఆ! పరిశుద్ధాత్మ పొందినటువంటి వాని యొక్క పరిస్థితి
మాటలు
మా
ఉంటుంది.
పరిశు ఆత్మ లేని వాడికి వెరితనంగా.
కాబట్టి ఒకవేళ నువ్వు భాషలు మాట్లాడావనుకో, దేనితోటి మాట్లాడతావు? భాష
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ నేర్పు మాటలు
పరిశుద్ధాత్మతో నీవు భాషలు మాట్లాడతావు.
మాట్లాడతాం.
వాడికి ఎక్కడ కూర్చున్నాడికి ఏమనిపిస్తుంది?
వెర్రి వాళ్ళలాగా అనిపిస్తుంది.
వెర్రితనంగా ఉంది.
వెర్రితనముగా ఉన్నాయి. కాబట్టి ఆత్మానుభవంతో మనము కూడా ఆత్మానుభవము కలిగి ఉంటే మనం పొందగలుగుతాం.
ఇవే చూస్తూ
ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదట మనుష్యుడు జ్ఞానం కలిగినటువంటి వాడు ఆత్మ సంగతులు
సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచలేడు వాడు.
ఆ!
కానీ మనమైతే వాటిని సరిచూసి ఆత్మ నేర్పు మాటలనే కూర్చే బోధిస్తున్నాము అంటున్నాడు పౌలు.
అంతే ఉంటారు. కాబట్టి ఈ రెండు రకాల మనుషులను మనం గ్రహించగలం. వాళ్ళు మరి అట్లాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎందుకంటే ఒకాళ సంఘాలు కూడా చాలా సంఘాలు కూడా పోయేటువంటి వారుగా ఉన్నారు.
పరిశుద్ధాత్మని ఎరగని వారు ఉన్నారు కొంతమంది.
మనకు తెలియనటువంటి సంఘాలు కొన్ని ఉన్నాయి. అసలు బైబిల్ మొత్తం అతను వాక్యము చెప్తున్నా కూడా పరిశుద్ధాత్మ గురించి అసలు మాట్లాడు కొన్ని చోట్ల. మీరు గ్రహించండి. వాళ్ళకెళ్ళండి, చర్చికి వెళ్ళండి, కూర్చోండి. యేసు ప్రభు చెప్తారు, కొన్ని విషయాలు చెప్తారు. ఏంటి? ఏదో లోక సంబంధమైనటువంటి విషయాలన్నీ చెప్తారు. కానీ పరిశుద్ధాత్మ గురించి మాత్రము మాట్లాడరు.
చెప్పరు.
వాళ్ళు మాట్లాడరు. అది మంచి పది కాదు. పరిశుద్ధాత్మని ఖచ్చితంగా నీవు
కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
మాట్లాడాలి. ఏ విషయంలోనైనా. ఆ విషయం గురించి నీకు వస్తది. కాబట్టి అసలు మాట్లాడుతుందే పరిశుద్ధాత్ముడు, నీకు నేర్పుతుందే పరిశుద్ధాత్ముడు కదా! అలాంటి పరిశుద్ధాత్ముని గురించి నీవు చెప్పాలి.
నేర్పు మాట
కనుక దేవుని ఆత్మ ఎన్ అతను ఆత్మ సంగతులు అంగీకరించరు. వాళ్ళ అవసరం లేదు. మనం శుద్ధాత్మను పొందుకున్నాము.
ప్రేరిత.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మని అంగీకరించడు అనేటువంటి ఒకటి పాయింట్. తర్వాత మత్తయి పన్నెండు ఇరవై ఒకటి అధ్యాయము
పన్నెండు ఇరవై ఒకటో వచనమా?
పన్నెండు ముప్పై ఒకటి.
పన్నెండు ముప్పై ఒకటి. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా ప్రతి పాపమును దూషణయు మనుష్యుడు మనుషులకు క్షమింపబడును గాని,
ప్రతి చదువు.
ప్రతి పాపమును దూషణయు మనుషులకు క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు.
చూచారా ఏం చెప్పాడు? పరిశుద్ధాత్మ విషయము నీవు అంగీకరించకపోతే నీవు దూషణ చేస్తున్నవాడు అనే విషయమును గ్రహించగలుగుతావు. కాబట్టి ఆత్మ విషయమై దూష
ఆత్మ విషయమై దూషణకు పాప క్షమాపణ లేదట.
ఆత్మ విషయమైన పాప క్షమాపణ లేదు.
పాప క్షమాపణ లేదు అని చెప్తున్నాడు. కాబట్టి నీవు మొట్టమొదటి పరిశుద్ధాత్మని అసలు అంగీకరించడు. తర్వాత ఏం చేస్తున్నాడు?
అవమానపరుస్తాడు.
అసలు అసలు పరిశుద్ధాత్మను దూషిస్తాడు. ఈ లోకమందైనను రాబోయే లోకమందైనను ఎక్కడైనా.
యుగమందైనను ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాప క్షమాపణ కలగదు.
కాబట్టి
పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వారికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను.
ఎంత ఘాటుగా చెప్పాడు గమనించండి. పరలోకమందైనా ఇక్కడైనా మరి ఎక్కడైనా ఏ ప్రదేశమైనా ఎక్కడైనా కూడా వాడికి క్షమాపణ లేదు.
లేదు.
కాబట్టి ఆత్మ విషయమై దూషించేటువంటి విధానము అసలు మన దగ్గర ఉండకూడదు. ఒకటి అంగీకరించ అంగీకరించకుండా ఉన్నావు సరే, ఆ అంగీకరించకపోతే పోనీ అతను నరకానికి వెళ్ళిపోతారు, మన పని లేదు అనుకుంటాము. కానీ ఇప్పుడు దూషణ, ఆత్మ విషయమై అతడు దూషణ మాటలు మాట్లాడుతుంటాడు.
దూషణ,
చివరికి ఇక్కడ గమని గమనిస్తే ఏంటంటే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ గురించి అసలు తెలిసిన వ్యక్తా తెలియని వ్యక్తా చెప్పండి?
తెలియని
తెలియని వ్యక్తి.
వాడికి హిందువుడుగాను ఒక హైందవ కుటుంబంలో పరిశుద్ధాత్మ అంటే తెలుసుదా?
వాళ్ళకి అసలు తెలియదు.
వాడికి తెలీదు. వాడికి ఈ విషయాలు చెప్తే చెప్పలేడు. ఎవడు క్రైస్తవుడుగా ఉండినటువంటి వాడే వాడే పరిశుద్ధాత్మని దూకి ఎట్లా దూ దూషించే మాట
దూషణ
అతడు బ్రహ్మాండమైన, నాకు బైబిల్ బ్రహ్మాండంగా వచ్చండి, నేను బ్రహ్మాండంగా మాట్లాడతానండి అన్ని తెలిసేటువంటి వ్యక్తే పరిశుద్ధాత్మ గురించి
విరోధంగా మాట్లాడతాడు,
దూషణగా మాట్లాడగలగ గలిగే పరిస్థితి కలిగినటువంటి వారు. కాబట్టి దూషణ అనేటువంటిది ఆ ఆయన గురించి మాట్లాడకూడదు. కానీ వాళ్ళ గురించి పరి పరిశుద్ధాత్మ ఆయన దూషణ కూడా మాట్లాడకూడదు,
ఆయనకి విరోధంగా మాట్లాడకూడదు.
ఆ పన్నెండవ వచనం కూడా చదవండి.
పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం బ్రదర్.
అదే పన్నెండు ముప్పై రెండు.
ముప్పై రెండు. మనుష్య కుమారునికి విరోధముగాను మాటలాడువానికి పాపక్షమాపణ కలగదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ కలగదు.
పాప క్షమాపణ ఇక లేదు. కాబట్టి ఒకటి అంగీకరించడు,
క్షమిస్తారు కానీ
ఆమేన్. ఆత్మకు విరోధంగా అంగీకరించడు. రెండు, దూషణ కలిగిన మాటలు మాట్లాడేటువంటి వాడు. మూడు, విరోధముగా మాట్లాడుతాడు. మాట్లాడటం ఎవరికి విరోధంగా?
పరిశుద్ధాత్మకు మాట్లాడతారు.
ఆత్మకు విరోధంగా మాట్లాడేవాడు.
ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, నేను చీరాల గ్రామంలో మేము క్రైస్తవుల మధ్యలో నేను వెళ్ళేవాడిని. ఇక్కడ అక్కడ షాపులో కూర్చునేవాడిని. అక్కడ వాళ్ళు కూడా చాలామంది క్రైస్తవులు వచ్చేవాళ్ళు. కూర్చుంటే నేను రాకముందు అనేక విషయాలు మాట్లాడుకునే వాళ్ళు. నేను రాగానే సార్ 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 రండి సార్ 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 అనేవాళ్ళు. అంటే ఏమనేవాళ్ళు అంటే, అదిగో ఆత్మవాడొచ్చాడు. ఆత్ముడట. నేను ఆత్ముడైనాడు అండి.
ఉమ్.
ఆత్మయుడు ఆత్ముడు ఆత్మ ఆత్ముడు అని కూర్చోబెట్టి ఇక వాక్యము మాట్లాడు మాట్లాడు సార్ మాట్లాడు సార్ అనేవాళ్ళు. వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మను అంగీకరించేవారు కారు. అందుకు నేను చెప్తున్నా క్రైస్తవులని. ఆమేన్.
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 ఎన్నిసార్లు నేను అక్కడ పనిచేసిన అంత కాలము వాళ్ళని బ్రతిమలాడేవాడిని. సహోదరులారా, పరిశుద్ధాత్మను మీరు యాక్సెప్ట్ చేయండి, నమ్మండి అంటే వినేవాళ్ళు కాదు. సరే, ఇప్పుడు వారు వాళ్ళు ఎక్కడున్నారో, నేను ఇక్కడ ఉన్నాను, సరే తెలియదు. కాబట్టి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు దూషణ మాటలు మాట్లాడేటువంటి అవకాశము వాళ్ళకి లేదు. కానీ విదో విరోధముగా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా.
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 అపోస్తుల కార్యము ఏడు యాభై ఒకటి వచనం.
అపోస్తుల కార్యము ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనం.
ఏడు యాభై ఒకటి.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
ఆమేన్. ఎవరిని? ఎవరిళ్ళు?
యూదులు, ఇశ్రాయేలు, ఇస్కా ఇశ్రాయేలీయులను అంటున్నాడు.
ముష్కరులు.
ఇశ్రాయేలు.
యూదులు
ముష్కరులు.
దేవుణ్ణి ఎరగనటువంటి వారా?
ఎరిగిన వారే వాళ్ళు.
వారే.
ఆ ఆమేన్.
కానీ
కాబట్టి పరిశుద్ధాత్మను ఎదురించుట ఒకటి, అంగీకరించట అంగీకరించకుండుట రెండు, దూషణ చేచుట, విరోధముగా మాట్లాడుట, ఇప్పుడు ఎదిరించుట.
ఒక్కోటి. కాబట్టి వాళ్ళ పితరులు ఎదురు తిరిగినట్టుగా వీళ్ళు కూడా పరిశుద్ధాత్మ గురించి
పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
ఎదురు తిరుగుతున్నారు. ఆ స్వభావము. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీయులు
హల్లెలూయా.
ఉమ్.
హెబ్రీయులు ఆమేన్. టైం అయిపోయింది, తర్వాత చదువుకుందాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ఒకటి అంగీకరించడు, వాడు అంగీ
ప్రకృతి సంబంధమైన వాడు అంగీకరించడు,
దూషణ చేస చేస్తాడు,
మూడు విరోధంగా మాట్లాడతాడు,
విరుద్ధంగా మాట్లాడతాడు, ఎదిరిస్తాడు.
ఆ, ఎదురిస్తాడు,
ఎదిరిస్తారు.
ఎదురు తిరుగుతాడు.
పరిశుద్ధాత్మను ఎదిరిస్తాడు.
అలాంటివి అలాంటివి ఇక్కడ మన యొద్ద అసలు కనీసం దగ్గరికి రావటానికి వీలు
లేదు.
లేదు.
లేదు. మనం ఏం గల కలిగి ఉండాలి? పరిశుద్ధ
పరిశుద్ధాత్మను అంగీకరించాలి, ఇంకా అని చెప్పింది ఫాలో అవ్వాలి.
ఉండాలి. ఆ పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి.
యుగమందు పాపక్షమ.
ఆత్మ నేర్పు మాటలను మనము నేర్చుకోవాలి.
అవి మాత్రమే మాట్లాడాలి,
హల్లెలూయా.
ఆయన మా మనకు నేర్పించిన మాటలే మనము నే
మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఆ నేర్చుకున్నటువంటి పరిశుద్ధాత్మ చెప్పిన మాటలు మనము ఇతరులకు కూడా చెప్పగలిగే వారుగా ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా, నా దేవా, నా తండ్రి, మాకందరికి నాయన నీ మాటలు నేర్పించు నాయన, మాకు నేర్పించు నాయన. మేము నేర్చుకొని నీ బిడ్డలుగా ముందుకు కొనసాగే విధానం మాకు ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువా, నీవు మాతో ఉండండి, మాతో మాట్లాడండి, ప్రతి విషయాన్ని మాకు ముందుగా తెలియజేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.